వాళ్ళకైతే స్కూల్ స్టార్ట్ అయిపోయినాయి కదా, ఇంకా వాళ్ళకు లంచ్ బాక్సులు బ్యాగులు తీసుకుందామని అయితే వచ్చినాం. సారడు బల్పాలు దోశలు అన్నట్టు వాళ్ళ చదువుడేమో కానీ ఖర్చులే ఎక్కువ. స్కూల్కి అయినప్పుడు అయితే ఇట్లా బాస్కెట్లు ఇవన్నీ ఏం కూడా లేవు, ఇవన్నీ ఈ మధ్యనే వచ్చినాయి కొత్త కొత్తగా. కానీ ఒకప్పుడైతే బుట్లు ఉండే, చిన్న బుట్లు, ఇంకా బ్యాగులు కూడా అప్పుడు వేసుకుందిరా, యూరియా సంచులు ఉంటాయి కదా, వాటిని ఇట్లా బ్యాగుల్లాగా కుట్టుకొని తీసుకపోదురు. ఇంకా మేమైతే కవర్స్లానే తీసుకపోదుము అన్నప్పుడు నేను చాలా లక్ అనుకోవాలి.
విషయంలో అయితే
ఎందుకంటే ఇంకా మా పెద్దోడైతే స్కూల్ స్టార్ట్ అయ్యి టూ డేస్ అవుతుంది కదా, ఇంకా పాత బ్యాగు బాస్కెట్ ఉంది అదే తీసుకపోనా అని అంటే సరే మమ్మీ అని తీసుకెళ్ళిండు. నేను ఏ చెప్పినా సరే అడ్జస్ట్ అవుతాడు, ఎందుకంటే వాడు అర్థం చేసుకుంటాడు. సో అందులో నాకు మస్తు హ్యాపీ అనిపిస్తుంది. కానీ నాకే ఎందుకు అందరి కొత్త తీసుకుపోగా ఇంకా వాడు బాధపడతాడని చెప్పేసి ఇంకా అని చెప్పి వచ్చినాం.
తీసుకున్నాం.
మనకి ఎన్ని కష్టాలు ఉన్నా ఎన్ని బాధలు ఉన్నా పిల్లలకు మాత్రం అవన్నీ ఏవి తెలియదు కదా. పాపం వాళ్ళు హ్యాపీగా ఉండే టైం వాళ్ళకి కావాలి అన్నీ అని తీసుకున్నాక వాళ్ళ హ్యాపీనెస్ చూడాలి. ఇంకా స్టార్టింగ్ స్టార్టింగ్ స్కూల్కి వెళ్ళుడు అంటే కొత్త బ్యాగు, కొత్త బాస్కెట్, బుక్స్, ఇంకా వాళ్ళ హ్యాపీనెస్సే వేరు కదా. సో మనం కూడా అట్లనే అనుకున్నాం కదా.